హలో నమస్తే, నా పేరు నిత్య. ఇప్పటి కాలంలో అన్నిట్లో కల్తీలు జరుగుతున్నాయి. అది ఏ బ్రాండ్ అన్నా ప్రజలు కొనాలంటే భయపడుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ న్యాచురల్గా అన్ని వస్తువులు వాడాలని అలా ఆలోచిస్తున్నారు. సో అలాంటి ఆలోచనతోనే ఈరోజు మనమైతే ఒక గానుగుల షాప్కి అయితే వచ్చేసాం. గానుగుల అంటే అసలు ఏంటంటే నూనె తయారు చేసే మిషన్స్, అంటే నూనె జ- మ- తయారు చేసే ఫ్యాక్టరీ లాగా. ఇక్కడైతే మనం మౌనిక గారు అయితే ఉన్నారు. ఈమె డిగ్రీ చేశారు. ఉద్యోగాలు దొరకకపోవడంతో సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో ఈ గానుగుల నూనె షాప్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆమెను కలిసి మాట్లాడదాం. అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది, దీని పెట్టుబడి ఏంటి, దీని గురించి ఆ, ఈ షాప్ గురించి అన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
మౌనిక అండి నా పేరు.
ఏం చదువుకున్నారండి?
నేను డిగ్రీ కంప్లీటెడ్ అండి.
మరి డిగ్రీ కంప్లీట్ చేసి ఈ షాప్ ఐడియా ఎలా అనిపించ ఎలా వచ్చింది మీకు?
బిజినెస్ అనేది ఒక యాంబి మాకు చేయాలని ఒక ఇంట్రెస్ట్ తోటి ఈ ఫీల్డ్‌ని ఎంచుకున్నామండి.
ఉమ్. ఉమ్. మీకు ఈ ఆ, ఈ నూనె షాప్ని స్టార్ట్ చేయాలన్న ఐడియా ఎలా వచ్చింది? ఎవరైనా ఇచ్చారా? ఎవరైనా?
మా నాన్న ఒక దగ్గర చూసి మాకు ఐడియా ఇచ్చారు.
ఉమ్. బాగా వర్క్ అవుతుందా ఇది?
మంచిగానే ఉందండి. రిజల్ట్ అయితే తెలుస్తుంది.
అసలు గానుగ నూనెలు అంటే ఏంటి?
ఇదొచ్చేసి మనం ప్యూర్ అండి.
ఉమ్.
ఏ కల్తీ ఉండదు. ఏది ఉండదు.
ఉమ్.
మనం బయట ఆయిల్స్ కంటే ఇది చాలా తక్కువ వాడొచ్చు.
ఉమ్.
కా బయటదొచ్చేసి కెమికల్ తోటి ఉంటది ఆయిల్. ఇదేమో ప్యూర్. మనం దాన్ని ఒక ఫైవ్ లీటర్స్ వాడితే దీన్ని టూ, త్రీ లీటర్స్‌లో కంప్లీట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు ఈ నూనె తయారీకి కావాల్సిన వస్తువులన్నీ మీరే తెస్తారా?
ఆ! మేమే తెస్తామండి.
ఉమ్. ఈ మిషన్లన్నీ ఒకసారి ఏంటి, ఈ మిషన్లు ఏ ఏ మిషన్ దేనికి వాడతారో కొంచెం తెలి అంటే ఎంత కొన్నారు దీన్ని అన్ని పెట్టడానికి, షాప్ అంతా పెట్టడానికి ఎంత ఖ- ఖర్చు అయింది మీకు, పెట్టుబడి ఎంత పెట్టారు?
ఇదొచ్చేసి five lakhs to six lakhs వరకు అయ్యిందండి విత్ మిషన్.
ఆ, ఏం చేస్తారు దీంట్లో?
దీంట్లో వచ్చేసి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు పల్లీలు గానీ అన్నీ పడతామండి.
ఆ.
ఇదొచ్చేసి త్రీ టు టెన్ కేజీస్ వరకు పట్టొచ్చు.
ఆ.
అదొచ్చేసి పసుపు మిల్ అండి.
ఆ.
అదొచ్చేసి అల్లం పేస్ట్ గానీ, ధనియాల పొడి గానీ అన్నీ పడతాం అందులో.
ఉమ్. ఎక్కువ ఏ నూనె అమ్ముడుపోతుంది ఇక్కడ?
ఎక్కువ పల్లి పోతదండి.
ఉమ్.
సీజన్ వారీగా ఎళ్తది. ఒక క్లైమేట్‌ని బట్టి ఆయిల్స్ వాడతారు. ఎండాకాలం వచ్చేసి పల్లి ఎక్కువ వాడతారు. సన్‌ఫ్లవర్ ఎక్కువ వాడతారు. మళ్ళీ ఇప్పుడు వ రెయినీ సీజన్‌లో ఎక్కువ నువ్వులు వాడతారు.
ఉమ్.
కుస్మా వాడతారు. క్లైమేట్ బట్టి ఆయిల్స్ వాడతారు.
అలాగే ఆ, ఒక ఒక లీటరు నూనె రావాలంటే ఇట్లా ప- పల్లీల నూనె కావాలంటే ఎన్ని ఎంత?
మనం ఒకొచ్చేసి త్రీ కేజీస్ పల్లీలు పోస్తే ఒక లీటర్ ఆయిల్ వస్తదండి.
ఆ.
అది కూడా పల్లి ఆహ్, మీద ఆధారపడి ఉంటదనమాట. పల్లీలు కొంచెం క్వాలిటీ ఉంటే ఆయిల్ మంచిగా వస్తది. కొంచెం చిన్నగా ఉండి తక్కువ ఉంటే ఆయిల్ తక్కువ వస్తది.
పల్లీలో కూడా ఏమైనా స్పెసిఫిక్ రకాలు వాడతారా? ఏ పల్లి అయినా పర్లేదా?
ఏ పల్లి అయినా పర్వాలేదండి.
ఉమ్.
కానీ ఒక గుజరాత్ పల్లి వచ్చేసి దొడ్డుగా ఉంటది కాబట్టి ఆయిల్ ఎక్కువ వస్తుంది అట్లా. మన లోకల్ పల్లి అయితే ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటది.
ఎంత అమ్ముతా
కాకపోతే క్వాలిటీ మన పల్లి ద్వారానే క్వాలిటీ ఎక్కువ ఉంటది.
ఉమ్.
ఇట్లా.
ఎంత అమ్ముతారు లీటర్ నూనె ఏదన్నా?
ఒక లీటర్ ప నూనె వచ్చేసి త్రీ ట్వంటీ లీటర్ అండి. పల్లి పల్లి నూనె అండి.
ఏ ఏ నూనె? ఆ.
కుస్మా వచ్చేసి ఫోర్ హండ్రెడ్.
ఉమ్.
ప్రతి ఒక్క ఆయిల్ ఇక్కడనే నువ్వులు, కుస్మా, సన్‌ఫ్లవర్, పల్లి, కొబ్బరి అన్ని ఆయిల్స్ ఇక్కడే పడతాము.
ఉమ్.